సహోదరులు, భక్తి సింగారేఖ పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. ఈ నా మాటలను మీ హృదయంలో ఉంచుకొని వాటిని మీ పిల్లలకు నేర్పింపవలెను. దినవృత్తాంతములు 11వ అధ్యాయము 18-19 వచనములు. నయమాను ఎలీషా యొద్దకు వెళ్ళి అతని మాట ప్రకారము యొర్దాను నదికి పోయి 7 సార్లు మునుగుట ద్వారా స్వస్థపరచబడుట మాత్రమే కాక ఆత్మీయంగా కూడా స్వస్థత నొందెను. ఆ దినము నుండి అతడు జీవము గల ఇశ్రాయేలు దేవునికి తప్ప మరి ఎవరికైనాను మ్రొక్కుటకు నిరాకరించెను. నయమాను రాజుకు తన దేశాధిపతులకును తన ఇంటిలో బానిసగా ఉన్న ఆ చిన్నదాని ద్వారా తాను ఎట్లు జీవము గల దేవుని తెలుసుకొనగలిగెనో చెప్పి ఉండును. అతని మాటలు విని అనేకులు వివిధ అవసరతలతో ప్రవక్తయగు ఎలీషా యొద్దకు వెళ్ళి ఉండవచ్చును. ఆ విధముగా నయమాను జీవము గల దేవునికి సాక్షి ఆయెను. ఇదంతయు ఆ చిన్నదాని యొక్క తల్లిదండ్రుల నమ్మకత్వమును బట్టి జరిగెను. ఎందుకనగా వారు చిన్నప్పుడే ఆ చిన్నదానికి జీవము గల దేవుని గూర్చి ప్రవక్త గురించి చెప్పియుందురు. ఆ విధముగా తల్లిదండ్రులకు తమ పిల్లల విషయమైన అత్యధికమైన బాధ్యత కలదు. ప్రతి బిడ్డ దేవుని వరము. దేవుని వాక్యమును నమ్మకముగా బోధించుట అనున్నది తల్లిదండ్రుల గొప్ప బాధ్యత అయి ఉన్నది. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల ఆత్మీయ జీవమును గురించి చాలా చాలా నిర్లక్ష్యముగా నుందురు. దానికి ఫలితముగా పిల్లల యొద్ద నుండి సంతోషమును ఆశీర్వాదమును పొందుటకు బదులు వారు దుఃఖమును నిరుత్సాహమును పొందుదురు. అంతేగాక దుఃఖముతో బహుగా కన్నీరు కార్చవలసి వచ్చును. వారు తమ పిల్లల ఆత్మీయ జీవితము విషయమైన బాధ్యత యందు నిర్లక్ష్యముగా అశ్రద్ధగా నుండిరి. వారు పిల్లల శారీరక అవసరతలను, బట్టలు, ఆట వస్తువులు, తిను బండారములను సమృద్ధిగా సమకూర్చి ఉండవచ్చును. కానీ వారికి దేవుని వాక్యమును బోధించుటకు కానీ వారితో కలిసి ప్రార్థించుటకు కానీ తల్లిదండ్రులకు సమయము లేకపోయెను. వారు అనేకమైన ఇతర విషయములలో తీరిక లేక ఉండిరి. కానీ ఇప్పుడు తమ నిర్లక్ష్యమును బట్టి గొప్ప క్రయము చెల్లించవలసి వచ్చుచున్నది. దయచేసి అబ్రహామును గురించి దేవుడు ఎట్టి సాక్ష్యమును ఇచ్చుచున్నాడో ఆదికాండము 18-19లో చూడుడి. ఎట్లనగా యెహోవా అబ్రహామును గురించి చెప్పినది అతనికి కలుగు చేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గములను గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేనతనిని నెరిగి ఉన్నాననెను. దేవుడు నేను అబ్రహామును ఎరుగుదును అని చెప్పుచున్నాడు. విశ్వాసులుగానున్న తల్లిదండ్రులైన మిమ్మును గురించి దేవుడు నాకు పలానా వారు తెలియను, ప్రభు మార్గములను అనుసరించున్నట్లు అతడు తన ఇంటి వారికి పిల్లలకు ఆజ్ఞాపించును అని చెప్పగలడా? దేవునికి నీవు ఎంత గొప్ప విద్యను అభ్యసించితివో లేక ఎన్ని విశ్వవిద్యాలయాల్లో పట్టములు పుచ్చుకొంటివో ఆయనకు అవసరం లేదు. నీ భార్యతో నీ పిల్లలతో ఎంత సమయము వాక్యము చదువుటయందు బోధించుటయందు గడుపుదువో దానిని దేవుడు తెలుసుకుని కోరుచున్నాడు. తన పిల్లల విషయమైన తన కర్తవ్యమునందు అబ్రహాము నమ్మకముగా నుండుటకు దేవుడు ఎప్పుడు చూచెనో అప్పుడు అతని గూర్చి తాను చెప్పిన దానిని నెరవేర్చుదనని చెప్పుచున్నాడు. తల్లిదండ్రులు తమ భాగము తాము నెరవేర్చిన యెడల దేవుడు కూడా తన భాగమును నెరవేర్చును. ఆయన తన వాగ్దానములన్నీ నెరవేర్చును.